సో ఆయుధ గని అంట. సో ఓపెన్లో ఉంది. సో చూద్దాం. రంగినో మహల్, అది వచ్చేసి రంగినో మహల్ అంట. ఇది వచ్చేసి ఆయుధపు గని అంట.
సో గైస్, మనం అయితే ఈ ఆయుధ గని లోపలికి అయితే వెళ్తున్నాం కదా, ఇదంతా కూడా బ్రిటిషర్స్ యొక్క నిర్మాణం అనిగా చెప్పుకోవచ్చు మనం. సో లోపలికి వెళ్దాం ఇక్కడ నుంచి. హాయ్ ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడే మ్యూజియం లోపలికి అయితే వచ్చామన్నమాట. సో ఈ మ్యూజియం లోపల ఆ రోజుల్లో ఉపయోగించినటువంటి రాళ్ళు, అంటే ఒక జంతువుని చంపడానికి కానీ ఒక మాంసాన్ని కొయ్యడానికి కానీ ఉపయోగించినటువంటి కత్తులు పోలినటువంటి రాళ్ళు అయితే ఈ మ్యూజియంలో అయితే పెట్టారు. ఇది చాలా అద్భుతంగా ఉంది. అట్లాగే ఇటు సైడ్ చూసుకున్నట్లయితే సింహాలు అయితే ఉన్నాయి, అలాగే ఏనుగులు కూడా ఉన్నాయి. ఒకవైపు ఏనుగులు, ఇంకోవైపు సింహాలు. ఈ చరిత్ర అయితే కాకతీయుల కాలం నాటిది. సో అలాగే ఆ రోజుల్లో ఉపయోగించినటువంటి రాజులు, గుర్రాలు, వాళ్ళ యొక్క స్టాచ్యూస్ అయితే రాళ్ళ మీద చెక్కబడి ఉన్నాయి. ఎంతో సున్నితంగా అయితే, ఎంతో కళా నైపుణ్యం అయితే ఈ రాళ్ళలో మనకి కట్టొచ్చినట్టుగా కనిపిస్తుంది. అలాగే వీళ్ళ యొక్క పేర్లు కూడా ఈ నేమ్ బోర్డు మీద ఉన్నాయి, కన్నడలో ఉన్నాయి, హిందీలో. అట్లాగే ఇక్కడ చూసుకుంటే మహేశ్వరి వారాహి యొక్క స్టాచ్యూ అయితే ఉంది. దాని పక్కనే కార్తికేయుని యొక్క స్టాచ్యూ అయితే ఉంది. చూడండి కార్తికేయుని రూపం ఎలాగుందో. ఇక్కడ వచ్చేసి తల అయితే లేదు. సో మహిషాసుర మర్దిని ఆమె వచ్చేసి, సో తల కూడా లేదు, శిథిలా వ్యవస్థకు వచ్చినాయి అన్నీ కూడా. అట్లాగే శక్తి అంటామి, సో శక్తి యొక్క స్టాచ్యూ, అలాగనే వినాయకుడు, సో గణేష్ అనమాట. సో ఇట్లాంటి స్టాచ్యూస్ ఎన్నో ఉన్నాయి గుర్తు చెక్కనట్టుగా. ఇది వచ్చేసి హీరో ఆఫ్ స్టాచ్యూ అంట, అంటే శివుడిది పైన వచ్చేసి కింద రాజులు ఉంది. ఇక్కడ చూసుకుంటే రామ, లక్ష్మణ, హనుమ ఇలా ఫ్యామిలీకి సంబంధించినటువంటి రాతి శిల అయితే ఇక్కడ దొరికింది. సో ఇవన్నీ కూడా ఈ బీదర్ కోటలోనే దొరికాయంట వీళ్ళకి. ఇక్కడ చూసుకుంటే ఇది వచ్చేసి ఏదో ఫిమేల్ యొక్క స్టాచ్యూ అంట, దాని పక్కనే మేల్ స్టాచ్యూ, అంటే వీళ్ళిద్దరు మేలు ఫిమేలు. సో పగిలిపోయినాయి అనమాట శిలలో. సో అలాగే పక్కనే చూసుకుంటే నటరాజుని యొక్క రూపం అయితే ఉంది ఇక్కడ. సో దాని పక్కనే ఇక్కడ వచ్చేసి మేల్ యొక్క స్టాచ్యూ ఉంది, అంటే ఆ రోజుల్లో ఒక ఊహా చిత్రము. సో దాని పక్కన చూస్తే మందిక అనమాట. సో మందిక అంటే ఒక మంచి గొప్ప స్త్రీ అనేసి. సో దాని గురించి ఫుల్ డీటెయిల్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి. సో దాని పక్కన అలాగనే హీరో స్టాచ్యూ అని ఉంటుంది. సో వీళ్ళు వచ్చేసి అప్పట్లో ఉన్నటువంటి రాజుని ఒక చిత్రం, ఒక ఊహా చిత్రంగా గీస్తారనమాట. సో దాని పక్కన ఇంకో స్టాచ్యూ వచ్చేసి మదానిక. సో మదానిక అంటే మనకి తెలియదు. సో ఆ రోజుల్లో మరి రాజులు ఒక గొప్పగా అయితే ఉంచుకునేవాళ్ళు. అట్లాగే హెడ్ ఆఫ్ శివ, శివుని యొక్క తల. సో ఆయన తల తాండవాడుతున్నట్టుగా ఉంటుంది చుట్టూరు మనం చూసుకున్నట్లయితే. సో ఇది ఒక చిత్రం కూడా. సో దాని పక్కనే జైన్కి సంబంధించింది, అంటే వీళ్ళు వచ్చేసి జైన్లకి సంబంధించినటువంటి స్టాచ్యూ అన్నమాట. సో ఆ స్టాచ్యూస్ కూడా ఇక్కడ దొరికాయి.
ద్వారపాలక, శివ ద్వారపాలక అంట.
సో ఇక్కడ వచ్చేసి శివ ద్వారపాలక అంట. సో పక్కన ఇంకొక స్త్రీ యొక్క స్టాచ్యూ.
అక్కడ నుంచి
ఇక్కడ చూసుకుంటే కన్నడ యొక్క ఇన్స్పిరేషన్ అనమాట. సో కన్నడ ఎలా వచ్చింది, ఫస్ట్లో ఉన్నటువంటి కన్నడ యొక్క అక్షరాలు ఏ విధంగా ఉండేవి అనేటి ఇక్కడ రాతపూర్వకంగా శిలా పథకం మీద అయితే ఉంది. సో దాని పక్కన చూసుకుంటే పార్ట్ ఆఫ్ మకర అంటే తోరణాలు అనమాట అవి. సో డిజైనింగ్లు, సో గుడుల మీద ఉన్నటువంటి డిజైనర్స్. సో దాని పక్కన మస్ట్ ఆఫ్ లియోగ్రాఫ్. సో దాని పక్కన వచ్చేసి అమోల్ ఆఫ్ కపుల్స్ అనమాట. సో వీళ్ళు ఒక గొప్ప కపుల్స్. సో దాని పక్కనే ఇది వచ్చేసి టెంపుల్ పైన ఉండే గోపురం అనమాట. మోడ్యూల్ ఆఫ్ శిఖర్ అంటే శిఖరం అంటారు.
లోటస్ మేడమ్స్ అంటే కలువ పువ్వు లైన్, అట్లానే కమలం అంటే కమల పువ్వు. దీన్ని ఎక్కడ వాడారో అక్కడ ఉంటుంది. దాని నుంచి లోటస్ ఫ్లవర్స్ ఇప్పుడు ఈ రోజులు అయిపోయి ఇంక నుంచి యుద్ధానికి వాడినటువంటివి. సో చూసుకుంటే ఆ రోజుల్లో వాడినటువంటి కత్తులు అవన్నీ, సిపాయిలు వాడినటువంటి కత్తులు అన్నీ కూడా ఉక్కుతూ ఉన్నాయి, ఇప్పటికి కూడా తుప్పు పట్టి ఉన్నాయి. వచ్చేసి కత్తులు, యుద్ధానికి వాడినటువంటి కత్తులు ఇవి. ఒక కత్తి తిరిగిపోయింది మధ్యలోకి. సో ఆ కత్తి అయితే బాగుంది చెక్కు చెదరకుండా, ఈ కత్తి అయితే శిఖరం విరిగిపోయింది ఆడ. సో ఈ మూడు కత్తులు బాగున్నాయి, బాణాలకు వాడినటువంటి, శూలాలకి బాణాలకు వాడినటువంటి కత్తులు ఇవి, విసిరేస్తారు కదా అవి. సో ఈ ఆ రోజుల్లో ఉన్నటువంటి కత్తులు, ఈ కత్తులు కూడా ఏం చెక్కు చెదరలేదు, బాగున్నాయి. సో గ్రిప్కి సైడ్ కత్తి జారి రాకుండా అన్నీ ఎక్కడా లేవు, ఎక్కడ చూస్తున్నా కత్తులైతే. సో ఇవి చూసుకుంటే చేతులతో వాడేవాళ్ళు అనమాట. ఇవి చేతుల మధ్యలో పట్టుకుని ఒకటైతే తిరిగిపోయింది మధ్యలో లింకు. సో డబ్బులు కూడా వేసున్నారు ఆడాడ, దొంగ నోట్లు అన్నీ కూడా ఎక్కిచ్చేసి ఉన్నారు. సో అది వచ్చేసి గుండు అంట, గుండు. ఈ కత్తి అది కొంచెం వెరైటీగా ఉంది, ఇది రౌండ్గా ఉంది. సో అది కూడా కొంచెం వెరైటీగా ఉంది, అంటే ఆ గుండు దీని లోపల ఉండేటట్టుగా ఉంది. సో ఆయుధాలు ఆ రోజుల్లో రాజులు వాడినటువంటి ప్లేట్ అనమాట ఇది. సో ప్లేట్ కొరాకిని పగిలిపోయింది, అక్కడ ఉన్న చూడండి. సో ఇవి వచ్చేసి ఫిరంగుల్లో వాడినటువంటి ఉక్కు, ప్యూర్ ఉక్కు చూడండి, ఎవరు కూడా లేపలేరు, ఒక మనిషి లేపేటి అయితే కాదు ఇవి. మరి దేంట్లో ఉపయోగించేవాళ్ళో తెలియదు, అంత కొద్దిగా డిఫరెంట్గా అయితే ఉంది ఇది అది. సో ఇవి కూడా కొంచెం డిఫరెంట్గా అయితే ఉన్నాయి, ఇవి అవి ఒకటే. అది వచ్చేసి బోర్డర్ అని రాస్తుంది ఏంటో ఇక్కడ ఉంది, కన్నడ వస్తే చదువుకోవచ్చు. సో ఇవి కూడా అప్పట్లో వాడినటువంటి ప్లేట్లు ఇవి. చైనీస్ పెరల్, చైనీస్ వాళ్ళు అంట, అప్పట్లో వాడినటువంటి పెయింటింగ్స్. సో ఇవి కూడా అప్పట్లో ఇలా వాడినటువంటి డిజైనింగ్లో.
సో గైస్, ఈ పక్కన చూసుకున్నట్లయితే రీఫైల్ గన్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఇవి వచ్చేసి బ్రిటిషర్స్ కాడి నుంచి మనోళ్ళు గెలుచుకున్నటువంటి రీఫైల్ గన్స్. సో ఇవి వచ్చేసి సగం వుడ్ సగం ఉక్కుతో అయితే తయారు చేశారు. ఆల్మోస్ట్ ఇందులో 80% వుడ్ ఉంటే ఒక 20% మాత్రమే ఉక్కుతో అయితే తయారు చేశారు. సో వీటిల్ని బయటికి తీసుకురానీయకుండా వీటికి వచ్చేసి క్లాంపులు కూడా కొట్టారు. ఇవి వచ్చేసి చాలా పెద్దవి, ఒక్కొక్కటి 7 అడుగులు కానించి 9 అడుగుల ఎత్తు అయితే ఉన్నాయి. సో ఆ మిడిల్లో ఉన్నటువంటి వచ్చేసి మీడియం సైజు. సో ఈ సైడ్ ఒకటి చిన్న గన్ను ఉంది. ఇవి వచ్చేసి 9 అడుగులు ఉన్నాయి. ఈ కింద ఉండేటువంటివి చాలా వెయిట్ ఉండేటట్టుగా ఉన్నాయి. అందులో వీటికి మధ్యలో ఒక లింక్ మాదిరి ఉంది, లైక్ ఫిరంగిలకు ఉన్నట్టుగా అయితే ఉంది మధ్యలో. సో అవి వచ్చేసి మామూలు తుపాకీలు ఉన్నట్టుగా అయితే ఉన్నాయి. సో ఇవన్నీ కూడా బ్రిటిష్ వాళ్ళతో ఫైట్ చేసుకుని వాళ్ళ దగ్గర గెలుచుకున్నటువంటి మనవాళ్ళు కాకతీయులు కానీ, చాళుక్యులు కానీ, ఆ నుంచి నిజాములు కానీ. సో లాస్ట్గా గెలుచుకున్నది వచ్చేసి నిజాములు. సో దీన్ని లాస్ట్గా పరిపాలించింది కూడా నిజాములేను. సో అందువల్ల ఇవన్నీ కూడా చెక్కు చెదరకుండా అయితే అట్లాగే ఉన్నాయి చూడండి. సో అంతకుముందు వాళ్ళ కాడైతే ఇలాంటి రిఫైల్ గన్స్ అయితే లేవు. సో వాళ్ళు వచ్చేసి ఓన్లీ ఫిరంగిలే వాడేవాళ్ళు. సో ఈ గన్ సిస్టమ్ వచ్చేసి బ్రిటిష్ వాళ్ళు మనకు పరిచయం చేశారన్నమాట. సో చూసుకోండి, ఒక్కొక్కటి చాలా వెయిట్ ఉండేటట్టుగా ఉంది, చాలా లెంత్ ఉన్నాయి పొడుగు కూడా. సో ఫస్ట్ టైం చూస్తున్నాను ఇవి వచ్చేసి బీదర్లో ఉన్నాయి. సో మన ఆంధ్రాలో కూడా నాకైతే ఎక్కడ కనిపించలేదు ఇవి. సో ఆల్మోస్ట్ అందరూ ఆక్రమించేశారు, కానీ బీదర్లో మటుకు వీళ్ళు మ్యూజియంలో చాలా చక్కగా అయితే అమర్చారు. సో అలాగే పక్కన చూసుకున్నట్లయితే ఫిరంగిల్లో వాడేటువంటి అంటే ఐరన్ ఉక్కు గుండ్లు, సో పెద్దయి, అలాగే చిన్న చిన్న ఫిరంగులు భుజాల మీద పెట్టుకొని సైనికులైతే పరిగెత్తుతూ ఉపయోగించే ఫిరంగులు అయితే ఇక్కడ ఉన్నాయి. ఇవన్నీ చిన్న చిన్న ఫిరంగిలేను. సో మనం దాని పక్కన చూసుకున్నట్లయితే shell bangles, shell rings, shell beads. So ఈ షెల్ అనేది ఒక మెటీరియల్ అనమాట. సో ఆ మెటీరియల్తో వాడేటువంటి గాజులు, అలాగే రింగులు, అలాగే ఈ చిన్న చిన్న పూసలు లాంటివి. సో ఇవన్నీ కూడా రాజు కుటుంబీకులు వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలు అయితే ఆడవారైతే ఉపయోగించేవాళ్ళు అనమాట. సో దాని పక్కనే చూసుకుంటే తేరా కట్ట బెడ్స్ అంట. సో ఇవన్నీ కూడా వాళ్ళ యొక్క ఆనందానికి అందానికి ఉపయోగించుకున్నటువంటి రంగు రాళ్ళు అన్నమాట. సో ఉండే వాటిల్లో ఇవి కొంచెం గ్లాస్ ఐటము. సో అంటే ఇవి చాలా అట్రాక్షన్గా కనిపిస్తాయి అన్నమాట రాజులకి. సో దాని పక్కనే మళ్ళీ మనకి రాళ్ళు కనిపిస్తాయి, వాళ్ళు వాడుకున్నటువంటి రాళ్ళు. మళ్ళీ దాని పక్కనే చూసుకుంటే ఆర్మ్స్ అండ్ అర్ముస్ అనేది ఉక్కు ఒక సామాగ్రి ఇవన్నీ కూడా. సో ఇవి ఏ రంగానికి ఎలా ఉపయోగించాలనేది మనకైతే ఒక చిన్న అవగాహన కూడా లేదు. సో ఇవన్నీ కూడా కొత్త కొత్తగా అయితే ఉన్నాయి ఐటమ్స్ మొత్తం కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి, ఉక్కుతో తయారు చేసినవి. సో అయితే తుప్పు చెదరలేదు. ఈ సైడ్ చూసుకున్నట్లయితే ఇదేదో ఒక డిజైన్ ఉంది, ఎర్ర ఆర్మోడ్స్ కట్ట ఏదో ఉంది డిజైన్ పేరు. సో ఇవన్నీ కూడా ఈ పింగాణి ఐటమ్స్ టైప్లో అయితే ఉన్నాయి, కానీ పింగాణి మెటీరియల్ అయితే కాదు. కొన్ని మట్టితో తయారు చేసి ఉన్నాయి, కొన్ని వచ్చేసి ఉక్కుతో తయారు చేసి ఉన్నాయి. అంటే చిన్న చిన్న కుండలుగా, అలాగే ఒక బోల్ట్ సైజు, పైన కత్తులు, యుద్ధానికి వాడినటువంటి కత్తులు, అలాగే పెద్ద పెద్ద బార్లు. సో దాని పక్కనే చూసుకున్నట్లయితే మనకి గొట్టాల మాదిరిగా అయితే ఉన్నాయి. సో గొడ్డళ్ళు, అలాగే ఇవి వచ్చేసి బాణాలకి వాడినటువంటి కొస పెడతారు బాణాలకి అవి. ఇవి వచ్చేసి గుండులు, రాతి గుండులు. సో చాలా వెయిట్ ఉంటాయి, కొడితే పగిలిపోద్దట్టే. సో ఆ నుంచి మ్యూజియం స్టోన్ అంట అదేందో. సో ఇవి వచ్చేసి బోల్డ్ టైప్లు ఉన్నాయి. మరి ఇవి ఎక్కడ వాడే వాళ్ళు అయితే ఒక చిన్న అవగాహన కూడా లేదు మనకి. ఇవి వచ్చేసి కత్తుల యొక్క పిడులు, పెద్ద పెద్ద యుద్ధానికి పోయే కత్తుల యొక్క పిడులు అన్నమాట. సో ఈ సైడ్ చూసుకున్నట్లయితే గుండ్లు ఉన్నాయి, అలాగే సంకెళ్ళు అవి. సో జైల్లో వేసినటువంటి శిక్షలకి సంకెళ్ళు. అలాగే ఇది మ్యూజియం మొత్తం కూడా.
సో గైస్, మనమైతే యుద్ధానికి వాడినటువంటి ఐటమ్స్ అన్నీ చూసుకునేసి మనమైతే మళ్ళీ కోట లోపలికి అయితే వెళ్తున్నాము. ఇదంతా మ్యూజియము బాగుంది. సో బ్రిటిష్ వాళ్ళు కట్టించినటువంటి మ్యూజియం ఇది. సో బాగుంది అనమాట. పైన స్లాబ్ వేశారు, కింద చెక్కలతో. అట్లాగే ఈ బెదర్లో.